నమస్తే అండి, Telugu Home Queensకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ వేపుడండి. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి ఉపయోగపడుతుంది. మనం సాంబారు రసం చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్గా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను 2 అరటికాయలు తీసుకున్నానండి. తొడిమలు కట్ చేసేసి మనం చెక్కుకోవాలి ఈ విధంగాను. తర్వాత శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. వీటిని ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెట్టుకోవాలండి. మనం కట్ చేసినప్పుడు తడి ఉంటుంది కదండి, ఆ తడి అంతా ఆరిపోతుందనమాట. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడయిన తర్వాత 1 టీ స్పూను మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఇవి వేగాక కరివేపాకు వేసి చిట్టపట్టమన్న తర్వాత దీంట్లోకి మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలండి ఒక నిమిషం పాటు. అప్పటికల్లా మనకి ఉల్లిపాయలు కొంచెం వేగుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక అర టీ స్పూన్ కన్నా ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేసుకుంటే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మరొక అర నిమిషం పాటు ఇలానే వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి ఫ్యాన్ కింద పెట్టాం కదండి, ఆ అరటికాయ ముక్కల్ని తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలి. మామూలుగా అరటికాయ వేపుడికి ఎక్కువ నూనె పడుతుందండి, కానీ నేను 2 టేబుల్ స్పూన్లే వేసాను కాబట్టి కొంచెం అడుగు అంటుతూ ఉంటుంది. అందుకనే జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. నూనె ఎక్కువ వేస్తే వెంటనే బాగా వేగిపోతాయి, కానీ నూనె ఎక్కువగా ఉంటే తినబుద్ధి కాదు. అందుకనే నూనె తక్కువ వేసి జాగ్రత్తగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టాము. మరొక నిమిషం ఈ విధంగానే తిప్పాం కదండి, ముక్క ఇప్పటికి చక్కగా మగ్గిపోతుందన్నమాట. ఇలా ముక్క మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందాక ఉల్లిపాయల్లో కొంచెమే వేసాం కాబట్టి సరిపోదండి, అందుకని మరి కొంచెం ఉప్పు, 1 టీ స్పూన్ వరకు కారం వేసుకొని మరొకసారి బాగా అంతా కలిసే విధంగా తిప్పుకోవాలండి. ఉప్పు కారం కూడా చూసుకొని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మీకు మరీ అడుగు అంటుతుంది అంటే కొంచెం నూనె వేసుకోండి, సరిపోతుందన్నమాట. బాగా ఈ విధంగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని మరొక అర నిమిషం పాటు ఇలా తిప్పామంటే అరటికాయ వేపుడు రెడీ అయిపోతుందండి. చాలా గుమగుమలాడుతూ వాసన వచ్చేస్తుంది అనమాట. మనకి ఆ వాసనకే తినాలనిపిస్తుంది. ఇలానే అన్నంలో కలుపుకొని తినేయచ్చు. సాంబార్ కానీ రసం కానీ చేసుకున్నప్పుడు వాటిలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.